సింగూరు సింగూరు ప్రాజెక్టు అదేవిధంగా మంజీరా బ్యారేజ్లకు వెంటనే మరమ్మతులు చేపట్టాలని ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో Sangareddy జిల్లా ఇరిగేషన్ ఎస్ఐ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు సింగూరు ప్రాజెక్టుకు మరమ్మతులు చేపట్టకపోవడం వలన సింగూరు ప్రాజెక్టు Sangareddy జిల్లా గుండెకాయ లాంటి సింగూరు ప్రాజెక్టు సామర్థ్యం ముప్పై టీఎంసీలు ఉన్నప్పటికీ కూడా కేవలం పదిహేడు టీఎంసీల నీళ్లు మాత్రమే ఈ ప్రాజెక్టులో ఉంచడం జరుగుతా ఉంది. ఈ మరమ్మతుల కారణంతో మొత్తం కూడా దాదాపు ఈ సంవత్సర కాలంలో రెండు వందల నలభై టీఎంసీల నీళ్లు కిందికి వృధాగా వెళ్లిపోయినాయి. ప్రాజెక్టు ఉండి కూడా ఏం నిరుపయోగంగానే ఉన్న పరిస్థితి ఉన్నది. తక్షణమే మరి ఈ దీని మీద ఈ మరమ్మతులకు సంబంధించిన దాని మీద రాష్ట్ర కేంద్ర డ్యామ్ సేఫ్టీ అధికారులు అనేక దఫాలుగా ఇక్కడ రిపోర్ట్ ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ జిల్లా ఇరిగేషన్ అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో పూర్తిగా జిల్లాకు అన్యాయం జరిగిన పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా తక్షణమే దీని మీద విచారణ జరిపి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుని వెంటనే దీనికి నిధులు కేటాయించి ఈ రెండు ప్రాజెక్టులను మొత్తం కూడా వెంటనే రిపేరు చేయించాలని, మరమ్మతులు చేయించాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే ఈ పనులు చేయించాలి, దీనికి అవసరమైన నిధులను కేటాయించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.